అమ్మ సౌదరి అప్పనాయుడు గారికి 1,60,000 ఇవ్వాలమ్మా. 1,00,000 రూపాయలు నేను మా డాక్టర్ గారు కలిపి ఇచ్చామమ్మ ఇంటికి తీసుకెళ్ళి. వాళ్ళ పాప టైం అడిగితే 60,000 ఉంటే నేను సీటీ కట్టేవాడినమ్మా. ఆ సీటీ డబ్బులు కూడా అతను ఉంచుకున్నాడు. ఉంచుకొని ఇంటికి వచ్చి నీకు మీ అమ్మగారికి నోటీస్ పంపిస్తున్నాడు. బ్లాక్ మెయిలింగ్ చేయడం వల్ల అతను సూసైడ్ తీసుకున్నాడు.
తాగాడు అతను ఏంటంటే చావు బ్రతుకు మధ్యలో అందులో ఉన్నాడు. ఆ అబ్బాయి కష్టపడితే గానీ వాళ్ళకి జరగదనమాట. నా అన్నకి, నా వదినకి, నా మేనగోళ్ళు కూడా తన పరిస్థితి బాగాలేదు. వాళ్ళకి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయారు. ఏం చేస్తారు? నా న్యాయం అతను చేయనివాడు చదువుతారు అప్పలనాయుడు గారు.
అతను కూడా నేను మొన్న వచ్చి ఇది చేయడం వల్ల ఇంటికాడికి వెళ్ళి అది చేయడం వల్ల అతను సూసైడ్ చేసుకున్నాడు ఇంటికి వెళ్ళి.
ఇక్కడికి వచ్చి చెప్పమనండి. ఆ కుటుంబ సభ్యులకి ఏమి అతను ఇచ్చే ఉపకారం చూపిస్తాడో అది చూపించమనండి. అతను వచ్చి ఏం సమాధానం చెప్తాడో చెప్పమనండి.
ఈ చౌదరి అప్పలనాయుడు అతను వాళ్ళ ఇంటికి వెళ్ళి మా డబ్బులు మొత్తం తీరుస్తారా తీర్చరా, మీరు ఏదో 2,50,000 ఇస్తారని చెప్పి ఏదో సెటిల్మెంట్ చేసుకుందామని అంటున్నారు, కానీ అలా ఒప్పుకోము, ఎట్టి పరిస్థితుల్లో మొత్తం అమౌంట్ ఇవ్వాలి, లేదు అంటే మీ ఎలా డబ్బులు కట్టించుకోవాలో మాకు తెలుసుని, మీ కోర్టుకి ఎలా తిప్పాలో నాకు తెలుసు, పోలీస్ స్టేషన్కి ఎలా తిప్పాలో తెలుసు అని.
నమస్తే, welcome to our channel. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాము వడ్డీకి డబ్బులు ఇవ్వడం లేదా చిట్టీల పేరుతో డబ్బులు ఇవ్వడం. అదేవిధంగా ఆ చిట్టీలు కట్టిన తర్వాత కూడా వాళ్ళకి డబల్ అమౌంట్ ఆశలు చూపించి తర్వాత వాళ్ళని ఎక్కువగా వేధించడం, వాళ్ళు సూసైడ్ చేసుకున్నంత వరకు హెరాస్ చేయడం, ఈ కేసెస్ ని ఎక్కువగా చూస్తున్నాము. అయితే ఇలాంటి కోవకు చెందిన కేసెస్ శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలంలో ఉండేటటువంటి శ్రీహరిపురంలో ఉండే గ్రామంలో కూడా జరిగింది. 33 ఏళ్ల యువకుడైనటువంటి సురేష్ కుమార్ అనేటటువంటి వ్యక్తి కూడా ఆ వడ్డీ వ్యాపారస్తుల యొక్క వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య యత్నం చేసుకున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం స్థానిక హాస్పిటల్లో అయితే అబ్బాయిని అడ్మిట్ చేశారు, కానీ ప్రాణాలతో పోరాడుతున్నారు. డాక్టర్స్ కూడా ఆ అబ్బాయి బతికే ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్తున్నారు. సో బ్రతుకుతారని హోప్స్ కూడా లేవు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. అసలు ఈ విషయంలో ఏం జరిగింది ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, సురేష్ అనే వ్యక్తి మీకు ఏమవుతారు?
మా అబ్బాయినమ్మా.
మీ అబ్బాయి యాక్చువల్లీ ఏం జరిగిందండి?
అమ్మ సౌదరి అప్పనాయుడు గారికి 1,60,000 ఇవ్వాలమ్మా. 1,00,000 రూపాయలు నేను మా డాక్టర్ గారు కలిపి ఇచ్చామమ్మ ఇంటికి తీసుకెళ్ళి. వాళ్ళ పాప టైం అడిగితే 60,000 ఉంటే నేను సీటీ కట్టేవాడినమ్మా. ఆ సీటీ డబ్బులు కూడా అతను ఉంచుకున్నాడు. ఉంచుకొని ఇంటికి వచ్చి నీకు మీ అమ్మగారికి నోటీస్ పంపిస్తున్నాడు. బ్లాక్ మెయిలింగ్ చేయడం వల్ల అతను సూసైడ్ తీసుకున్నాడు. అది
ఎప్పుడు డబ్బులు తీసుకున్నారు?
1-2 ఇయర్స్, 3 సంవత్సరాలు అవుతుందమ్మా.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అవుతుంది.
ఈ 3 సంవత్సరాలు
వాళ్ళ పాప మ్యారేజ్ టైం ఇచ్చానమ్మా. వాళ్ళ పాప మ్యారేజ్ టైం డబ్బులు అంటే తీసుకెళ్ళి నేను మా డాక్టర్ గారు కలిపి ఇచ్చాను, విశ్వనాథ్ డాక్టర్ గారు కలిపి ఇచ్చాము వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి 1,00,000 రూపాయలు. కానీ మీ ఇద్దరు తీసుకెళ్ళి ఇచ్చా కానీ సంతకం కానీ ఏది మేము పెట్టించుకోలేకపోయాం. ఆ పెట్టించిన ఆ డబ్బులు 6 లక్షలు ఇవ్వాలనేసి మా ఇంటి మీద నోటీస్ పంపించి మొన్న సాయంత్రం నోటీస్ చేయడం వల్ల మా అబ్బాయి నిన్న సాయంత్రం వాడు సూసైడ్ చేసుకోవడం కారణం అమ్మ. ఇది
సో గతంలో ఎప్పుడైనా మీరు అంటే రెగ్యులర్ గా వడ్డీ ఆయనకి చెల్లిస్తున్నారు?
అదే వడ్డీ మనకి చీటీ కట్టి ఉండమ్మా, నా చీటీ కూడా డబ్బు, చీటీ కట్టి ఉన్నా చీటీ డబ్బు కూడా అతను 80,000 దుండిపోయిందమ్మా. ఆ చీటీ డబ్బు కూడా పాడలేదు. ఆ డబ్బులు కూడా తీసుకుని నాకు ఇవ్వాలనేసి నా ఇంకొక వ్యక్తి పేరు మధ్య ఇంకో వ్యక్తి పేరు సౌదరి, నాకు సౌదరి గోవిందరావు పేరు మీద పెట్టేసి నా నోటి దాని మీద నా మీద నోటీసులు ఇచ్చారమ్మా. అతను కూడా నేను మొన్న వచ్చి ఇది చేయడం వల్ల ఇంటికాడికి వెళ్ళి అది చేయడం వల్ల అతను సూసైడ్ చేసుకోండి ఇంటికి వెళ్ళి.
మీకు ఒకే అబ్బాయి అండి?
ఒక అబ్బాయి ఒక పాప అమ్మ. పాప మ్యారేజ్ అయిపోయిందమ్మా. పాప ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఇంటికాడే ఉందమ్మా.
సో ప్రస్తుతం ఈ అబ్బాయి మీద మీరు అందరూ ఆధారపడి బతుకుతున్నారండి?
మా అతని మీద ఆధారపడతానమ్మా. అతనే మా ముత్తూట్లో ఫైనాన్స్ లో జాయిన్ అయ్యి ఫైనాన్స్ 6 మాసాలు 6 మాసాలు బట్టి ముత్తూట్లో పైన జాయిన్ చేయడమ్మా.
సో ప్రస్తుతం అబ్బాయి కండిషన్ ఎలా ఉంది?
సీరియస్గా ఉందమ్మా.
మీరేమవుతారమ్మా సార్?
మేనత్తనమ్మా, మేనత్తని.
మీకు అసలు విషయం మొత్తం తెలుసా? అసలు ఏం జరిగిందమ్మా వాస్తవంగా?
తెలుసు. ₹1,00,000 తీసుకున్నాడు అన్నయ్య. అంటే చీటీ డబ్బు కాదు, దాని కదా 6,30,000 అని చెప్పేసి వాళ్ళ మీద వచ్చిన కదా హెరాస్మెంట్ కేసు పెట్టాడు అనమాట. అది ఆ బాబు తట్టుకోలేక మొన్న సాయంకాలం వాళ్ళ ఇంటికి ఏంటంటే నోటీసులు పంపిస్తాం, మీ అమ్మని నిన్ను మీ నాన్నని బయటికి లాగుతానంటే అబ్బాయి జడుచుకొని తెల్లవారుసరి 11 గంటల కల్లాని పాయిజన్ తీసుకున్నాడు. తను బ్రతుకుతాడో లేదో కూడా తెలియదు. తల్లి కూడా బాగాలేదు, అక్కడ ఉంది ఇంట్లోని, ఆవిడ కూడా చావు మధ్యలో ఉందన్నమాట. ఈ పిల్లల పరిస్థితి ఉంది. మా డాక్టర్ కూడా ఏం కూడా స్కోప్ పెట్టుకోవద్దని అని చెప్పారండి. అతను చేసిన హెరాస్మెంట్ వల్ల నా మేనల్లుడు ప్రాణం భయం అయిందండి. అతని వల్ల నా మేనల్లుడు ఇంత పరిస్థితికి వచ్చాడు. అతను ఏం చెప్తాడో చెప్పలేమండి. తన మీద పెడుతున్నాం మొత్తం అన్నమాట. డబ్బులు ఇచ్చారు విశ్వనాథం డాక్టర్ గారు, మా అన్నయ్య తీసుకెళ్లి ₹1,00,000 ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏంటంటే కాగితం వీళ్ళు తీసుకోలేదు, సంతకం పెట్టించుకోలేదు. అయినా మీరు మాకు అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి 6,30,000కి 2,50,000 నా భర్త నా మరిది పట్టుకెళ్ళి ఇస్తానంటే, లేదు అలాగేం కాదు, 6,30,000 మాకు ఇస్తే గానీ మేము ఊరుకోమని అతనికి ఆ హెరాస్మెంట్ చేశాడు.
అసలు మీరు తీసుకున్న అసలు అమౌంట్ ఎంత?
60,000 చిట్టి కట్టాడు అన్నయ్య. ఆ 60,000కి ఎంత పాపం వడ్డీ వేసాడు అనమాట అతను.
60,000కి 6 లక్షల రూపాయల వరకు ఇప్పుడు
6,30,000 పెట్టాడు అనమాట అతను. అంటే అతను కొంచెం అమాయకత్వం అనమాట అన్నయ్య. ఆ ఏం చేస్తాడు అనేసి అని వాళ్ళ మీద దౌర్జన్యంగా పెట్టాడు కేసు. మేమంటే
ఆల్రెడీ చిట్టి అమౌంట్ కూడా కట్టేశారు,
కట్టి అతని దగ్గరే ఉంది చిట్టి కూడా పాడుకోలేదు అన్నయ్య, చిట్టి కూడా పాడుకోలేదు.
వాడుకోలేదు.
వాళ్ళ దగ్గరే అమౌంట్ ఉంది. 2,50,000 ఇస్తామని ఒప్పుకున్నారు మా హస్బెండ్ వాళ్ళు. సరే ఇవ్వండి అన్నారు. మళ్ళీ మాతో కూడా గొడవలు పడ్డారు, మీరేం చేస్తారు మధ్యలో మీకు ఏ సంబంధం అని. సర్లే ఇంక ఈ వారం 10 రోజులు ఏదో ఒకటి చేసి ఇచ్చేద్దాం అనుకుని డిసైడ్ అయ్యాం మేము. ఈ నెక్స్ట్ వీక్ వచ్చేసి ఏదో ఒకటి చేసి అతను డబ్బులు ఇద్దాం అనుకునేసరికి ఈ మా మేనల్లుడు ముందు రోజు వెళ్ళేసి ఆ అబ్బాయిని వచ్చాను, మీ అమ్మని నాన్న ఏదో ఒక లాగేస్తామని. కానీ అబ్బాయి జడిసిపోయి సూసైడ్ చేసుకున్నాడు, పురుగుల మందు తాగేస్తాడు. అతను ఏంటంటే బ్రతికే స్థితిలో లేడు, చావుతో పోరాడుతున్నాడు.
ఇంటి మొత్తానికి అబ్బాయి ఒక్కడే ఆధారం.
ఇంటి మొత్తంకి ఒక్కడే అబ్బాయి, ఆ అన్నయ్య ఒక్కడు, అన్నయ్యకి ఒక్కడే కొడుకు, ఓ పాప. పాపకు కూడా బాగాలేదు, తను ప్రెగ్నెంట్ అన్నమాట. మా పరిస్థితి చూసి ఎలాగుంది, నిన్నటి నుండి హాస్పిటల్ పడిగాపులు కాస్తున్నా.
సో పోలీసులు వచ్చారమ్మా, కేసు రిజిస్టర్ చేశారు.
పోలీసులు వచ్చారు, రాత్రి వచ్చారు పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారనమాట.
సో ఎంక్వైరీ ఏం కావాలంటే
మాకు అతను ఏం చెప్తాడో ఇక్కడికి వచ్చి చెప్పమనండి. ఆ కుటుంబ సభ్యులకి ఏమి అతను ఇచ్చే ఉపకారం చూపిస్తాడో అది చూపించమనండి. అతను వచ్చి ఏం సమాధానం చెప్తాడో చెప్పమనండి. ఎందుకు ఇలా హెరాస్మెంట్ చేసి 33 సంవత్సరాల అబ్బాయిని ఈ ప్రాణాన్ని తెచ్చాడంటే అతనికి ఏంటి అసలు చెయ్యాలి చెప్పండి. అతను ఏం చేస్తాడో పరిష్కారం చేయించండి. 60,000 రూపాయలు అన్నయ్య చిట్టి పాడాడు, అమౌంట్ కట్టాడనమాట. కడితే అతను ఏమన్నారంటే ఇతను పాడుకుంటాను అన్నాడు. నువ్వు కాగితాల మీద సంతకం పెడితే 60,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇతని చేత సంతకం పెట్టించుకున్నాడు మా అన్నయ్యతో, దమరకేశ్వరతో. ఇతను సంతకం పెట్టేసిన తర్వాత డబ్బులు ఇవ్వలేదు, కాగితం కూడా అతని దగ్గర ఉంచేసుకున్నారు. అతను సంతకం పెట్టింది అది ఉంచేసుకున్నట్టు వీళ్ళకి హెరాస్మెంట్ చేశాడు. అన్నకి వదినకి మేనల్లుడికి ఏంటంటే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి గొడవ పెట్టడము, నానా తవులు పెట్టాడు. కోర్టు కేసు కూడా లాగాడు. వాళ్ళు కట్టింది 60,000 వాళ్ళు కట్టారు. కట్టిన తర్వాత ఏంటంటే 1,00,000 రూపాయలు 6,30,000 చేశారు. చేసి కదా కోర్టుకి ఇచ్చారనమాట. కోర్టు కేసు కూడా నడుస్తుంది. వీళ్ళు అమౌంట్ కూడా 2,50,000 ఇస్తామన్నారు. అయినా వద్దనేసాడు అతను. అతనికి 6,30,000 ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు, మీకు మాకు సంబంధం లేదన్నారు. నా మేనల్లుడు మాత్రం ఈ రోజు లాగాడు. అతను ముందు రోజు వెళ్ళి మీ అమ్మని మీ నాన్నని నిన్ను కూడా బయటికి లాగుతానంటే నా మేనల్లుడు జడిసిపోయి తెల్లవారులేసి పాయిజన్ తాగేశాడు. తాగాడు. అతను ఏంటంటే చావు బ్రతుకు మధ్యలో అందులో ఉన్నాడు. ఆ అబ్బాయి కష్టపడితే గానీ వాళ్ళకి జరగదనమాట. నాన్నకి నా వదినకి నా మేనగోళ్ళు కూడా తన పరిస్థితి బాగాలేదు. వాళ్ళకి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయారు. ఏం చేస్తారు? న్యాయం అతను చేయనివాడు చదువుతారు అప్పలనాయుడు గారు. అతను ఏంటంటే ఫైనాన్స్ అంట అన్ని ఉన్నాయట అతనికి, ఆల్ రౌండర్ అంట. మరి ఏం న్యాయం చేస్తాడో చేయనివ్వండి.
ఇప్పుడు పోయిన అబ్బాయిని మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు పోయిన అబ్బాయిని మరి తీసుకురాలేం కదా. మరి అతను ఏ విధంగా న్యాయం మాకు చేస్తాడో చేస్తే గానీ మరి దీని పరిష్కారం అవ్వదన్నమాట. ఆ అబ్బాయి కూడా బ్రతికే స్థితిలో లేడనమాట. వాళ్ళ తల్లిదండ్రులకి ఏంటి దిక్కేవారు అవన్నీ చూడమనండి. అతనికి ఏం చేస్తాడు అతను మరి.
చూస్తున్నారు కదా. అయితే మొత్తం విషయం మీద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వడ్డీ కాకుండా చిట్టీగా వాళ్ళు రూపంలో కట్టారు. అయితే చిట్టి రూపంలో కట్టిన అమాయకుల్ని ఆయన మోసం చేసి సంతకం పెట్టించుకుని దానికి చక్ర వడ్డీలు వేస్తూ వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాదు దీనికి బదులుగా ఆస్తి పత్రాలను కూడా వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ బెదిరించడంతో ఆ అబ్బాయి మనస్తాపానికి గురయ్యి ఈ డిసిషన్ తీసుకున్నారని కుటుంబ సభ్యులు అయితే వాపుతున్నారు. అయితే మొత్తం విషయం మీద కేసును కూడా నమోదు చేశారు. ఆల్రెడీ కేసు దర్యాప్తు జరుగుతుంది. మనం వాంగ్మూలం కూడా ఇప్పటికే అబ్బాయి దగ్గర నుంచి తీసుకున్నారు కాబట్టి అసలు ఏం జరిగింది మొత్తం విషయంలో ఒక్కసారి పోలీసులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఎస్ఐ బాలరాజ్ గారు ఉన్నారు. ఫైనాన్షియల్ వేధింపులు తట్టుకోలేక సురేష్ అనేటటువంటి వ్యక్తి ఆత్మహత్య యత్నం చేసుకున్నారు అని చెప్తున్నారు. అసలు మొత్తం దీని మీద ఏం జరిగిందో ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ఇప్పటికే మీకు విషయం తెలిసింది, కేసు కూడా పెట్టాము అని చెప్తున్నారు. అసలు వాస్తవంగా ఏం జరిగింది, మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు?
మాకు యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం 2 గంటలకి మనకి జెమ్స్ హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. ఇంటిమేషన్పై అతని తాలూకు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం. రికార్డ్ చేసుకున్న తర్వాత అతను చెప్పిన వెర్షన్ ఏంటంటే, ఫలానా చౌదరి అప్పలనాయుడు ఆమదాల వలసకు చెందిన ఎవరైతే ఇప్పుడు పైన చిట్స్ కట్టి డబ్బులు ఇవ్వలేదని అంటున్నారో అతని పేరు చౌదరి అప్పలనాయుడు. ఆ వ్యక్తి గతంలో 2013 సంవత్సరంలో పాయిజన్ తాగినటువంటి వాళ్ళ నాన్నగారు 1,00,000 రూపాయలు చిట్టు కట్టినట్టు, ఆ చిట్ని విత్ ఇంట్రెస్ట్ అమౌంట్తో వాళ్ళకి చెందినటువంటి ఎండ విశ్వనాథం అను వారి సమక్షంలో 2020 సంవత్సరంలో తీర్చినట్టుగా చెప్పారు. కాకపోతే ఆ తీర్చివేసిన తర్వాత వాళ్ళ నాన్నగారు కొంచెం ఇన్నోసెంట్ కావడం వల్ల ప్రామిసరీ నోట్ అనేది అడగడం మరి జరిగారు. అడిగినా సరే అతను ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ ప్రామిసరీ నోట్ ఇవ్వకపోవడం వల్ల ఆ ప్రామిసరీ నోట్ని ఆ చౌదరి అప్పలనాయుడు ఏం చేశారంటే వాళ్ళ తాలూకా బంధువుల పేరుతో ఒక ఫాల్స్ సివిల్ సూట్ వేయడం జరిగింది. ఆ సివిల్ సూట్ వేయడంలో వీళ్ళకి నోటీసులు వచ్చాయని అంటున్నారు, రాలేదని అంటున్నారు. అది ఇంకా కనుక్కోవాల్సి ఉంది, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. దానివల్ల కోర్టు అనేది డిగ్రీ ఇవ్వడం వల్ల 6,30,000కి కోర్టు డిగ్రీ ఇచ్చింది కట్టమని 2024 సంవత్సరంలో. ఈ క్రమంలో మొన్న 15వ తేదీన నైట్ రాత్రి సుమారు 7 గంటల సమయంలో ఈ చౌదరి అప్పలనాయుడు అతను వాళ్ళ ఇంటికి వెళ్ళి మా డబ్బులు మొత్తం తీరుస్తారా తీర్చరా, మీరు ఏదో 2,50,000 ఇస్తారని చెప్పి ఏదో సెటిల్మెంట్ చేసుకుందామని అంటున్నారు, కానీ అలా ఒప్పుకోము, ఎట్టి పరిస్థితుల్లో మొత్తం అమౌంట్ ఇవ్వాలి, లేదు అంటే మీ ఎలా డబ్బులు కట్టించుకోవాలో మాకు తెలుసుని, మీ కోర్టుకి ఎలా తిప్పాలో నాకు తెలుసు, పోలీస్ స్టేషన్కి ఎలా తిప్పాలో తెలుసు అని కొంచెం బెదిరించే విధంగా మాట్లాడడం వల్ల, ఊర్లో అందరి ముందు ఊర్లో మాట్లాడడం వల్ల, కొంచెం కేకలేసి మాట్లాడడం వల్ల అతను కొంచెం మనస్తాపానికి గురయ్యాడు. రాత్రి అంతా ఆలోచించాడు. తెల్లవారి ఇదేం పని అని అనుకుని కొంచెం మనస్తాపానికి గురై గడ్డి మందు ఒకటి తెచ్చుకొని వాళ్ళ ఇంటి వెనక తోటల్లో తాగడం జరిగింది. వెంటనే ఆ విషయం వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. చెప్పిన వెంటనే వాళ్ళ అమ్మగారు వాళ్ళ భర్త గారికి చెప్పడంతో వాళ్ళ నాన్నగారు వెంటనే ఆటోలో తీసుకుని వెళ్ళి జెమ్స్ హాస్పిటల్లో చేయించారు. అయితే ప్రస్తుతం అయితే అతని పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది. వెంటనే దాని మీద కేసు కూడా కట్టాం. Attempt to suicide due to abetment of the ఫలానా అక్యూజ్డ్ చౌదరి అప్పలనాయుడు అనే వారి మీద కేసు కట్టాం. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఎంతవరకు ఇది ట్రూ అనేది కూడా వెరిఫై చేయాల్సి ఉంది. కోర్టు కూడా ఒకసారి వెరిఫై చేసి సరైన నిర్ణయం తీసుకుని ముద్దాయిలను అరెస్ట్ పెట్టడం జరుగుతుంది.
సో ఇప్పుడు చెప్తున్నటువంటి వ్యక్తి మీద గతంలో ఏమైనా కేసులు కానివ్వండి లేదా గతంలో ఏమైనా ఆరోపణలు ఉన్నాయా అండి ఫైనాన్షియల్ వేధింపులతో భాగంగా?
ఎవరైతే ఇప్పుడు చౌదరి అప్పలనాయుడు అనే అలిగేషన్ తెస్తున్నారో అతని మీద 2016 సంవత్సరంలో అయితే ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో క్రైమ్ ఉంది. అది కూడా చిట్ ఫండ్ యాక్ట్ కింద ఉంది, 420 చిట్ ఫండ్ యాక్ట్. ఆ కేసు ప్రజెంట్ కోర్టులో ట్రయల్లో నడుస్తుంది. అతని మీద కేసు ఉండడం అయితే వాస్తవం. ఈ వ్యాపారం చేయడం కూడా అతను చేస్తున్నది అనే దాని వరకు అయితే మరి గతంలో ఉన్న దాన్ని బట్టి వెరిఫై చేస్తున్న దాన్ని బట్టి వాస్తవం.
సో ఇప్పటికి ముద్దాయిలను ఏమైనా అదుపులోకి తీసుకున్నారా లేదా ఎప్పటికి తీసుకుంటారా?
లేదండి ఇంకా, ఎందుకంటే ఇంజూర్డ్ ఇంకా విక్టిమ్ ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నాడు. అతను కొంచెం ట్రీట్మెంట్ అతని పరిస్థితి ఎలా ఉందో తెలియదు. రేపు పొద్దున్న ఆల్టర్ అయినా సరే దానికి తగినట్టుగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఏదో మనం గాబరా పడి చేయడం వల్ల సరైన న్యాయం మేము చేయలేకపోయామనే అతను ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉండకూడదు. అందువల్ల ఇంకా 164 స్టేట్మెంట్ రికార్డింగ్ కోసం ఇంకా మేజిస్ట్రేట్ గారు కూడా ఈరోజు వచ్చున్నారని అన్నారు. అవన్నీ జరిగిన తర్వాత we will do the best as we can.
So ఇప్పుడు పేషెంట్ యాక్చువల్లీ క్రిటికల్గా ఉన్నారని మేము కూడా హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. అయితే పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పారు. పేషెంట్ లాస్ అయినట్లయితే మళ్ళీ ఇంకా గట్టిగా ఏమైనా యాక్షన్స్ తీసుకునే ఇది ఉంటుందా?
డెఫినెట్లీ అమ్మ, ఇప్పుడు ప్రజెంట్ అయితే అటెంప్ట్ సూసైడ్ కింద కట్టాము. అంటే ఒకరు చనిపోయే విధంగా ప్రోత్సహించడం వలన ఇతను సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు అనే దాని మీద కట్టాం. అతనికి ఏమైనా మా ప్రమాదవశాత్తు జరిగితే, జరగకూడదని కోరుకుందాం, ఏమైనా జరిగితే దానికి తగ్గట్టుగానే అటెంప్ట్ సూసైడ్ కాకుండా సూసైడ్ కింద ఆల్టర్ చేస్తాం కేసు, యాక్షన్స్ తీసుకుంటాం డెఫినెట్లీ.
ఓకే సార్, మనం ఎక్కువగా చూస్తున్న ఈ మధ్యకాలంలో మన స్టేట్ వైడ్ ఎలాంటి కేసెస్ ఎక్కువ చూస్తున్నాము? చిట్ ఫండ్స్ వేధింపులు కానివ్వండి, లేకపోతే వడ్డీ వేధింపులు కానివ్వండి. సో మనకి బేసిక్గా చట్టాల్లో కూడా చాలా వరకు చేంజెస్ చేశారు వీటి మీద లాపరంగా. అయినా సరే ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉన్నాయి రిపీటెడ్గా. కారణం ఏంటంటే?
ఒకటమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా ఇన్నోసెంట్, ఆయనకి ఏం తెలియదు. ఆ రోజు వాళ్ళ అవసరానికి డబ్బులు వచ్చాయా లేదా అనేదే వెరిఫై చేసుకున్నారు. పబ్లిక్లో ఎంత అవేర్నెస్ చేస్తున్నా వాళ్ళ అవసరాన్ని మనం తీర్చేది కాదు. వాళ్ళ అవసరం ఎవరి వల్ల అయితే తీర్చగలుగుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఆ టైంలో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ టైంలో చేతికి డబ్బు వచ్చిందా లేదా అనేది వెరిఫై చేస్తున్నారు. కానీ అది మన స్థాయికి మించి ఏమైనా తీసుకుంటున్నామా, దాన్ని మళ్ళీ మళ్ళీ తీర్చగలమా లేదా అనేది ఫస్ట్ ఆలోచించట్లేదు. అలా ఆలోచించగలిగితే వాళ్ళ ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకుని దాన్ని మళ్ళీ తీర్చగలగాలి. మన ఒకటి. రెండు, అప్పు తీసుకునేటప్పుడు కూడా కొంతమంది ప్రామిసరీ నోట్ల మీద అమౌంట్ రాయించుకోకుండా సంతకం తీసుకుంటున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకు తర్వాత మేము ఇస్తామనో, లేదు అంటే అతను ఏమైనా నిజంగానే చీటింగ్ చేయాలనే ఉద్దేశం ఉంటే అవి తిరిగి ఇచ్చే ఇది జరగట్లేదు. మంచితనంతో, లేదంటే పరిచయంతో, లేదంటే బంధువులనో, ఇప్పుడు ఏముందిలే నేను అడిగినప్పుడు డబ్బులు ఇచ్చాడు, నేను ఇప్పుడు డబ్బులు పే చేశాను, నేను అడిగినప్పుడు నా ప్రామిస్ నోట్ నాకు ఇచ్చేస్తారులే, దాంతో ఏం చేస్తారు, తెలిసిన మొఖాలే కదా అని పల్లెటూరులో అనుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇలా చీటింగ్ చేయాలనుకుని ఏం చేస్తున్నారు, ఈ ప్రామిస్ నోట్ ఉంచుకుని దాన్ని మళ్ళా ఎక్కువ అమౌంట్కి చేసి అనుభవం దాన్ని మళ్ళీ గెయిన్ చేయాలని ఇలాంటి ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి. వాస్తవంగా ఇవి జరగకుండా, ఇక ముందైనా జరగకుండా చూసుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
Thank you sir.
Thank you.
So చూసారు కదా, ఇది ప్రస్తుతం పరిస్థితి అనమాట. అయితే ఫైనాన్షియల్ గా అవసరం ఉండి అప్పు చేయడంలో తప్పలేదు, కానీ స్తోమతకు మించి అప్పు చేయకూడదు. అదే విధంగా తీసుకునేటప్పుడు ప్రామిసరీ నోట్ కానివ్వండి, లేదా మనం కొన్ని హామీలను ఇస్తాము. సో సైన్ చేసే ముందు లేదా వేలిముద్రలు పెట్టే ముందు ఒకటికి 10 సార్లు దాన్ని చదువుకొని ఎంత పర్సనల్ గా నమ్మకం ఉన్నా సరే తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోవడం వల్లనే ఇలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం సురేష్ విషయానికి వచ్చేసరికి కూడా ఇదే జరిగింది. గతంలో తీసుకున్నటువంటి చిట్టి ఫండ్ వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళు రిటర్న్ చేసినా సరే దాన్ని మోసపూరితంగా సైన్ చేయించుకొని దానికి చక్రవడ్డీలు వేసి ప్రస్తుతం వాళ్ళ కుటుంబం మొత్తాన్ని హెరాస్ చేయడంతో అబ్బాయి తట్టుకోలేక ఇలాంటి డిసిషన్ తీసుకున్నారు అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కేసును అయితే నమోదు చేశామని చెప్తున్నారు. తప్పనిసరిగా ఎవరైతే దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మాత్రం శిక్ష పడే విధంగా చూస్తామని చెప్తున్నారు.